అందుబాటులో ఉండడట. ఇది ప్రతిపక్షాల వాళ్ళు విమర్శిస్తున్నటువంటిది. నేను ఒక్కటే మీకు చెప్తా ఉన్నా, మీ యొక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల ప్రకాష్ కాకర్ల సురేష్ కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెంట్ ఇండియన్, మీ ఉదయగిరిలో కాదు ఇండియాలోనే ఉండడు. అటువంటి వ్యక్తి మీకు సేవ చేసేది. ఈ ఎన్నికలైన తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు కనిపించడు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి అన్నకి ఓటు వేసి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగించండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక పార్లమెంటు విషయానికి వస్తే తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి ఒక వ్యాపారవేత్త. ఆయన్ని గత సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎన్ని రోజులు నెల్లూరులో ఉన్నాడో ఒక్కసారి మీరు వివరాలు తీసుకోండి. వారానికి రెండు రోజుల కన్నా ఎక్కువ మీ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెల్లూరులో ఉండడు, నెల్లూరు ప్రజానీకానికి అందుబాటులో ఉండడు.